ఈరోజు వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడే దేవుడు. నువ్వు అర్థం చేసుకుంటే మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు. నీ అంతరంగముతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ హృదయం ఆయనకు అప్పగిస్తే అప్పుడు అర్థమైంది ఆయన స్వరం, ఆయన స్వరములో ఉన్న ప్రభావం. ఆయన మాట్లాడితే లేళ్లను వీణ చేయగలడట ఆయన. స్తోత్రం చెప్పగలరా? ఆయన మంచి దేవుడు, మాట్లాడతాడు ఆయన. నీకు ఎప్పుడు గమనించండి, నువ్వు ఒంటరితనంగా ఫీల్ అవ్వద్దు. నువ్వు వెళ్ళి మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని వాక్యం చదివితే దేవుడు నీతో సూటిగా మాట్లాడతాడు. వాక్యం చదవడం అంటే ఇలా తీసి దేవుడు నన్ను ఏం మాట్లాడతాడో ఈరోజు అంతే నిశ్చయముగా చచ్చేదమని వస్తే ఏం చేస్తావు? గుండెలు బాదుకుంటావు. అర్థమవుతుందా? అలా చదవకూడదు. నీ కన్నులు లోయికాకులు పీకును అన్నాడు అనుకో, ఏం చేస్తావు? అమ్మా ఇది కాదులే, ఇది కాదు నా వాక్యం అని తీస్తావా? అలా తీయకూడదు, అలా చదవకూడదు, పుల్లలు పెట్టి చదవకూడదు. ఎలా చదవాలంటే ఒక సైడ్ నుండి నీకు ఇష్టమైనటువంటి అధ్యాయాన్ని తీసుకొని చక్కగా, లేదా ఒక గ్రంథాన్ని తీసుకొని చక్కగా చదువుకుంటూ వస్తున్నప్పుడు ఒక దగ్గరికి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు అలా ఆ వాక్యం నీ మీద ఫోకస్ అవుతూ ఉంటుంది, అలా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాట నీ గుండెలను ఆదరిస్తుంది, నీ హృదయాన్ని ఆదరించింది, ధైర్యపరిచింది. నీ అక్కడికి వచ్చిన తర్వాత ఏడుపు వచ్చింది కొన్నిసార్లు, ఏమండి కొన్నిసార్లు ధైర్యం వస్తుంది, కొన్నిసార్లు గుండెల్లో నేను చేస్తున్న తప్పు బయట బయటకు వచ్చేసి భయం వచ్చేసి అక్కడే పశ్చాత్తాపడి, ప్రభువా ఈ తప్పులు నాలో ఉన్నాయి, నన్ను క్షమించు అని అడగాలనిపిస్తుంది. అసలు నిన్ను నిన్ను ఎలా అంటే ఒక మురికి వ్యక్తిని స్నానం చేయించినట్లు, ఒక పాపిష్టి వ్యక్తిని బాగు చేసినట్లు, ఒక ధైర్యం చెడిని వారిని ధైర్యపరిచినట్లు, ఆదరించినట్లు వాక్యం నీతో మాట్లాడింది. గమనించాలి. అందుకని వాక్యం అలా మాట్లాడుకుంటూ వస్తే, చదువుకుంటూ వస్తే దేవుడు నీతో మాట్లాడతాడు. ఆ మాటలే మీతో మాట్లాడుతున్నాను నేను. స్తోత్రం చెప్పగలరా? మాట్లాడతాడు ఆయన, మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? హల్లెలూయా. స్వరం ద్వారా మాట్లాడతాడు, దర్శనము ద్వారా మాట్లాడతాడు, కళ ద్వారా మాట్లాడతాడు, ఏమండి ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు. సేవకుడు టక్కును మాట్లాడతాడు కొన్నిసార్లు. ఆ మాట దేవుడు నా సేవకుని మాటను నేను రూఢిపరచదనంటాడు దేవుడు. వాక్యము ద్వారా మాట్లాడతాడు. అన్నిటికంటే అన్నిటికంటే స్వచ్ఛమైనది, శ్రేష్టమైనది, సాతానుడు మోసగించలేనటువంటిది ఏమిటంటే వాక్యం ద్వారా మాట్లాడు. అందుకని మీరు ప్రతి ఆదివారం చర్చికి వచ్చేటప్పుడు, ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ఏం చేసుకోవాలంటే, ప్రభువా ఈరోజు నాతో మాట్లాడు నాయన, నేనేం చెయ్యాలో, నా బ్రతుకేమిటో సరిచేసుకోవాల్సిందేమన్నా ఉంటే సరిచేసుకునేటట్టు మాట్లాడండి. నన్ను ఆదరించడానికైతే ఈరోజు మాట్లాడండి. తెలివి, నా జ్ఞానం తక్కువైతే జ్ఞానం వచ్చే మాటలు మాట్లాడండి. ఇలాగ మీరు మాట్లా మీరు ప్రార్థన చేసుకొని వస్తే పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా మాట్లాడతాడు. హల్లెలూయా చెప్పగలరా? ఎంతోమంది వాక్యం ద్వారా పట్టబడ్డారు కదా. ఎంతోమంది వాక్యం ద్వారానే కదండి పట్టబడేది. ఎంతోమంది మన చర్చిలో సాక్ష్యం ఇస్తారు, అన్నా మేము మీటింగులకు వస్తాం, ఫస్ట్ సారి మీటింగులకు వచ్చాను, దేవుడు మాట్లాడాడు. ఒక ఆయన నాతో సాక్ష్యం చెప్పాడు. ఈ రోడ్డు పక్కన మీటింగ్ పెట్టాం, పురుషుల కూడిక పెట్టినప్పుడు అలా వాళ్ళు సినిమాకి వెళ్ళి వస్తున్నారు, ఫస్ట్ షోకి వెళ్ళి వస్తున్నారు, ఆరు గంటల అటుకెళ్ళి వస్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి వాక్యం చివరికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆటోలో వెళ్తున్నారు ఒక ఐదుగురు ఆరుగురు. ఆడ వాళ్ళల్లో ఒకడు, ఏయ్ ఏడేదో మీటింగ్ ఉంది, లాస్ట్లో బిర్యానీ పెడతారు ఇక్కడ, అప్పుడు బిర్యానీ పెడుతున్నాం, తక్కువ మంది ఉన్నారుగా ఆపుదాం అని రోడ్డు పక్కన ఆపాడు. ఆపిన తర్వాత నేను అప్పుడు ఏం మాట్లాడుతున్నానంటే, ఏహే వాక్యం వాక్యం తిరిగి చెప్పక, ఎవడిపోతే నీకెందుకో, దాన్ని ఉంచుకున్నావు దీన్ని ఉంచుకున్నావు అని చెబుతున్నాడు, వాక్యం వాక్యం తిరిగి చెప్ప అని అనుకుంటున్నారు మీరు అన్నానట. అప్పుడే వాడు ఆ మాట అంటున్నాడు. ఎక్కడున్నాడు? ఆటోలో ఉన్నాడు. చూడండి, మీరు గమనించండి. వెంటనే అరే మనం ఇక్కడ అనుకుంటున్న మాట ఆ పాస్టర్ గారికి ఎలా తెలిసింది అని అంటే, అదేరా దేవుడు మాట్లాడడం అంటే మనం ఎక్కడుంటే దానికి లోపలికి వెళ్దాం రా అని వచ్చాడు. లోపలికి వెళ్ళిన తర్వాత బాత్రూంలో బాత్రూంలో సెల్ ఫోన్ పెట్టుకొని మాట్లాడుతున్నావు, నీ జీవితానికి నెమ్మది ఉందంటరా అన్నాడు. ఆడు బాత్రూంలో ఉంది ఫోన్ మాట్లాడు, అక్కడ అక్కడ తీసుకెళ్తాడు. ఇంట్లో ఇడిచిపెట్టి వెళ్ళిపోతే ఆ రెండోది చేస్తే ఏం ఎత్తిద్దేమో గొడవలు అవుతాయని బాత్రూంలో పెట్టుకొని మాట్లాడతాడట. ఏనే ఆ దెబ్బతో దేవుడు ఇలా కూడా మాట్లాడతాడా, నేనే కదా బాత్రూంలో ఫోన్ పెట్టుకొని మాట్లాడదని మారిపోయాడు. స్తోత్రం చెప్పగలరా? మనిషికి ఒక మాట, గొడ్డుకి ఒక్క దెబ్బ. ఒక్క దెబ్బేసామంటే గేద తిరగమంటే తిరిగిద్ది. నిజమైన మనిషి అయితే, మానవత్వం ఉన్న మనిషి అయితే అలా మారుతాడు, అలా మారుతాడు.
మనుషులు పోలికతో ఉన్న దురాత్మలు ఉన్నాయే, మనుషులు పోలికతో ఉన్న దయ్యపు ఆత్మలు పట్టినటువంటి వారు ఉన్నారే, వారు మారరు. వాళ్ళను బైబిల్ ఏం చెబుతుందంటే నిత్య జీవమునకు నిర్ణయించబడినటువంటి వారందరూ విశ్వసించిరి. నిత్య జీవమునకు నిర్ణయించబడిన వారందరూ ఏమండి ఆయన వాక్యమునకు లోబడ్డారట. నా తండ్రి చేత కృప అనుగ్రహింపబడిన వారందరూ దేవుని దగ్గరికి వస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు అలా మారుతున్నారంటే నిత్య జీవం కొరకు నిర్ణయించబడ్డారు, నిత్య నరకం కొరకు కూడా నిర్ణయించబడేటువంటి వారు ఉన్నారు. దేవుడు మాట్లాడుతాడు, మాట్లాడుతాడు నీ కుటుంబంతో మాట్లా. అందుకని నేను అనేది ఏమిటంటే, అమ్మా అలివిగాని కొడుకుని దేవుని సన్నిధికి తీసుకొని రండమ్మా, మాటనని కొడుకుని దేవుని మందిరానికి నడిపించండమ్మా, మాటనని భర్తను దేవుని మందిరానికి నడిపించండమ్మా. దేవుని మాట మనుషులు గుండెలు కరిగించగలిగిన శక్తి దేవుని మాటకు ఉంటుందమ్మా అని చెప్పేది. అందుకనే పాస్టర్ గారు మీరు గట్టిగా ప్రార్థన చేస్తే మా ఆయన వస్తాడు పాస్టర్ గారు అంటాను. నేను ఒక మాట చెప్పనా, ఒక ఒక గట్టి బండలాంటి గడ్డ ఉందనుకో, మట్టి గడ్డ ఉందనుకో, గడ్డ మట్టి గడ్డ ఉంది కదా, దాని మీద రోజు కాస్త నీళ్లు చల్లితే ఏమైద్ది? ఇంతలా గడ్డ ఉంది కదా మట్టి గడ్డ, కాలు మీద అయితే ఏమైద్ది? కాలు దెబ్బ కిరిగిద్ది, గట్టిగా ఉంటుంది కదా. దాని మీద రోజు కాస్త నీళ్లు చల్లితే ఏమైద్ది? రోజు కాస్త నీళ్ళు, రోజు కాస్త నీళ్ళు, రోజు కాస్త నీళ్ళు చల్లితే ఏమైంది చెప్పాలి మీరే. నాని కరిగి మట్టి. అట్లాగే కఠినమైన నీ కొడుకు యొక్క హృదయం మీద, కఠినమైన నీ కూతురు హృదయం మీద, కఠినమైన నీ భర్త హృదయం మీద, పాడైపోయిన జీవితాల మీద కాస్త నీళ్లు చల్లాలి. అదే వాక్యపు నీళ్ళు. కరిగిపోయింది ఒకరోజు, ఒకరోజు కరిగిపోయిందండి. మీరేమనుకుంటున్నారంటే నువ్వు ఈ తప్పు చేసావు కాబట్టి చర్చికి రావడానికి అర్హుడు అర్హుడు కాదు, నువ్వు కఠినాత్ముడు కాబట్టి చర్చికి రావడానికి అర్హుడు కాదు, నువ్వు అర్హురాలివి. నీకు ఎవడిచ్చాడు అర్హత? పాపిష్టులు రావచ్చు ఇక్కడికి, దుర్మార్గులు రావచ్చు, ఎందుకంటే వాళ్ళ కొరకే కదా మందిరం.
రావచ్చు.
వాళ్ళ మీద దేవుని వాక్యపు జల్లులు కురిసినప్పుడు వారి హృదయం మెత్తనవుతుంది, మురికిగా ఉన్నటువంటి వారు కడగబడతారు.
వాక్యపు జల్లులు కురిసిన కడగబడతారు.
అదే దేవుని మాటలో ఉన్న శక్తి. హల్లెలూయా.